Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. గోదా రంగనాథుల కళ్యాణం ఉపమాకలో అయితే చాలా బాగా జరిగిందండి. అదైతే మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చూపిస్తున్నానండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక గ్రామంలో గరుడాద్రి పర్వతంపై స్వయం వ్యక్తంగా వెలిసిన శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామి ఆలయంలో సోమవారం మధ్యాహ్నం గోదా రంగనాథుల కళ్యాణం చాలా వైభవంగా జరిగిందండి. దీనిలో భాగంగా ఆలయ అర్చక బృందం తెల్లవారుజామునే స్వామివారికి, ఉత్సవమూర్తులకి, గోదాదేవి అమ్మవారికి, మూల విరాట్కి, ఉత్సవమూర్తులకి విశేషంగా పూజలైతే నిర్వహించారు. నూతన వస్త్ర అలంకరణ కూడా చేశారండి. తరువాత నిత్య పూజా విధానాలు పూర్తి చేసిన తరువాత రూప దీప నైవేద్యాలు, నిత్య సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తర్వాత ఆలయ క్షేత్రపాలకులు వేణుగోపాల స్వామి వారి సన్నిధిలో గోదాదేవి అమ్మవారికి శ్రీ రాజన్న మంత్ర పుష్పాలు, విశేష పాసుర విన్నపములు, తీర్థ ప్రసాదాలు నిర్వహించారండి. నీరాటోత్సవాలు నాలుగవ రోజు మరియు భోగి పండుగ రోజు గోదా రంగనాథుల కళ్యాణ కార్యక్రమంలో భాగంగా గోదాదేవి అమ్మవారికి, స్వామివారికి, ఉత్సవమూర్తులకి, అమ్మవారికి పుష్పతోటలోని తీసుకువెళ్ళి అక్కడ విశేష ఆరాధన పూర్తి చేసి విశేష ప్రసాద వితరణ చేశారండి. దీనికి భక్తులు చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారు. తర్వాత స్వామివారికి ఇరవై తొమ్మిదవ రోజు పాసుర విన్నపం అయితే నిర్వహించారండి. అశేష భక్తజనాల గోవింద నామ స్మరణలతో గోదా రంగనాథుల కళ్యాణం చాలా వైభవంగా జరిగిందండి. అనంతరం తీర్థ ప్రసాదాలు అయితే అందించారు. స్వామివారికి, ఉత్సవమూర్తులకి పుణ్యకోటి వాహనము, గోదాదేవి అమ్మవారికి శేషతల్ప వాహనం మీద తిరువీధులు ఊరేగించారండి. ఈరోజు ఇరవై తొమ్మిదవ పాసుర విన్నపం అయితే స్వామివారికి బాగా చేశారు. ఈసారి అర్చకుల వారు గోదాదేవి కళ్యాణం అయితే చాలా బాగా చేశారు. భక్తులైతే విశేషంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారండి. ఈ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో అయితే నేనైతే తీశానండి. అందరికీ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఉత్సవంలో భాగంగా స్వామివారికి రాత్రి గజారోహణ అయితే నిర్వహించారు. ఈ గజారోహణలో స్వామి తిరువీధులు తిరిగి ఊరేగారండి. ఈ తిరువీధులు తిరిగి ఊరేగించి రాత్రి స్వామివారికి పవళింపు సేవ నిర్వహించడంతో ఈ గోదా కళ్యాణం అయితే ముగిసింది. ఈ గోదా కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఇదిగోండి, ఇప్పుడైతే స్వామివారికి అయితే మాంగళ్యధారణ కార్యక్రమం అయితే జరుగుతుంది. అర్చకుల వారికి అందరికీ చూపించి అమ్మవారి మెడలో అయితే వేస్తున్నారు. ఈ కార్యక్రమం చూడ ముచ్చటగా జరిగిందండి. అర్చకులు కూడా చాలా శాస్త్రయుక్తంగా చేశారు.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
Character.
So then, why?
కళ్యాణం అనంతరం దేవుడిని ఇలా తిరువీధుల్లో అయితే ఊరేగిస్తున్నారండి. మీకు ఎవరికైనా నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Please watch my videos regularly. Please like, share and subscribe my channel అండి. Thank you for watching. Bye.